అవి జగదీశ్వరి మొదటి కాన్పుకు పుట్టింటికి వెళ్ళిన రోజులు. వెళ్ళి వారం రోజులే అయినా 7 యుగాలు అయినట్లుగా ఉంది. భార్య లేకపోతే మగవాడి జీవితం ఎంత దుర్భరంగా ఉంటుంది. దానికి కారణం లేకపోలేదు. ఉదయం స్నాన సంధ్యాదులు ముగిశాక 7 గంటలకు తేనె నిమ్మరసం కలిపిన వేడి నీళ్లు, 8 గంటలకి బ్రేక్ఫాస్ట్, ఇడ్లీ, దోశ, పూరి ఏవైనా సరే 2, అది కొలత వేసినట్లు 150 గ్రాములు మాత్రమే. ఆ తర్వాత ఒక కప్పు కాఫీ. 11 గంటలకు తేనె నిమ్మరసం కలిపిన ఆకుకూర జ్యూస్ ఇవ్వకపోతే ఆఫీస్లో ప్యూన్ తల పగిలిందే. 12 గంటలకు లంచ్. అది పరస్పర విరుద్ధ లక్షణాలు లేని 100కి 100 పాళ్ళు ఆరోగ్యకరమైన ఆహారం. మీకెలా తెలిసి ఉంటాయా అనా? వారి తాతగారి ప్రకృతి వైద్య విషయాలన్నీ, విధానాలు అన్నీ మా జగతి పుణికి పుచ్చుకుంది. 3 గంటలకు ఇంటికి వచ్చిన తర్వాత ఒక కప్పు బాదం టీ, 8 గంటలకు పుల్కా ఆకుకూర, పడుకోబోయే ముందు ఒక గ్లాస్ పాలు. ఏంటి ఏదో కథ రాస్తాడు అని అనుకుంటే తన డైట్ షీట్ రాస్తున్నాడు అని బోర్ ఫీల్ అవుతున్నారా? అంత అపురూపంగా చూసుకునే నా భార్య గురించి నలుగురికి చెప్పుకోవటం నాకు గర్వకారణమే కదా. బయటకి చెప్పుకోకూడదు కానీ మా మధ్య అది కూడా వారానికి ఒక్కరోజు మాత్రమే. అంతకు మించి ఎప్పుడైనా ముచ్చట పడితే ఇక చూడండి, ఓ గంట క్లాస్ తీసుకుంటుంది. ఆరోగ్యంగా ఉండొచ్చట. ఉదయం లేస్తే సూర్య నమస్కారాలు, సాయంత్రం యోగాసనాలు షరా మామూలే. దీని దుంపతెగ. ఆహార వ్యవహార శృంగార విషయాలలో కూడా దీనికి ఎంత పరిజ్ఞానమో అని అంటూ ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇతర విషయాలలో నాకు ఏమాత్రం టెన్షన్ లేకుండా అన్నీ తనే చూసుకుంటుంది. ఆ రోజు ఆదివారం కావటంతో ఫారెన్ విస్కీ 2 పెగ్గులు వేసి డిన్నర్ పూర్తి చేసి 555 సిగరెట్ వెలిగించి, ఇది తన పర్మిషనే సుమా, టీవీలో ఏదో పాత సినిమా వస్తుంటే చూస్తూ కూర్చున్నాను. సరిగ్గా అప్పుడే ఫోన్ రింగ్ అయింది. చూస్తే ఉమా. ఉమా అంటే ఎవరో స్త్రీ అని అనుకునేరు సుమా, నా స్నేహితుడు, పైగా స్వర్గస్థురాలైన నా చెల్లెలి భర్త. సెల్ ఆన్ చేసి చెప్పరా అని అన్నాను. నీతో ఒక విషయం చెప్పాలి, ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు. ఏమిట్రా అంత అర్థం కాని విషయం? నేను మళ్ళీ పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాను. అవునా అని అంటూ ఆ మాట వినగానే ఎగిరి గంతేశాను. నీ ఉద్దేశం కూడా కనుక్కుందామని. అమ్మ పోయాక పిల్లల్ని సరిగ్గా చూసుకోలేకపోతున్నాను, చాలా ఇబ్బందిగా ఉంది. ఆ విషయం చెల్లి చనిపోయినప్పుడే అందరం అన్నాం కదరా, మా మాట విన్నావా? సరే, అమ్మాయి ఎవరు? ఆమెకు ఎవరూ లేరు. ఓ కామాంధుడికి బలే అతని బిడ్డకు తల్లైంది.
ఇంటి దగ్గర ఓ 10 మందికి ట్యూషన్ చెప్పుకుంటూ బతుకుతుంది. అలాగా? ఊరేంటి, పేరేంటి? పెళ్లి కాకుండా చేసిన పనికి అమ్మాయిని తప్పు పట్టడం సరికాదు. ఇద్దరం ఒకే దారిలో పయనిస్తున్నాం. పైగా ఎన్నో రోజులుగా ఆమెను గమనించి తీసుకున్న నిర్ణయం ఇది. అందుకని నేనే పెళ్లికి ప్రపోజ్ చేశాను. ఆమె ముందు సందేహించినా తర్వాత కన్విన్స్ అయింది. శుక్రవారం అష్టలక్ష్మి అమ్మవారి దేవాలయంలో పూల మాలను మార్చుకుని రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేయించుకుందాము అని అనుకుంటున్నాం. మరి కన్నా చిన్నాకు ఈ పెళ్లి గురించి చెప్పావా? చెప్పారా? అసలు ఈ ఆలోచనకు ముఖ్య కారకులు వారే. వారికి ట్యూషన్ టీచర్ కూడా ఆమె. ముహూర్తం వారం రోజులు కూడా లేదు. నువ్వు రేపు ఉదయమే బయలుదేరి వచ్చేయి. ఇక్కడ నాకొక్కడికి కాళ్ళు చేతులు ఆడటం లేదు. పైగా సంధ్యకు పిల్లలతోనే సరిపోతుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాడు ఆ పేరు విని. సంధ్యనా? ఆవిడెవరు? చెప్పటం మర్చిపోయాను, ఆవిడ పేరే సంధ్య. నా మనసులో ఏదో తెలియని ఆందోళన. విజయ్ విజయ్ అని అంటూ అవతల బావగొంతు వినిపిస్తున్నా నా ఆలోచనలు, ఆందోళన ఆ పిలుపును డామినేట్ చేశాయి. ఏమిట్రా అంత పరధ్యానం? ఎన్నిసార్లు పిలిచినా పలకవేం? సరే సరే, రేపు ఉదయాన్నే బయలుదేరొచ్చేయ్, నేను వెళ్ళొస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత సెల్ ఫోన్ పక్కన పెట్టి 7-8 సంవత్సరాల వెనక్కి వెళ్ళిపోయాడు. మామయ్య గారింటికి వెళుతున్నాం, ఈరోజు ఆఫీస్ నుంచి త్వరగా ఇంటికి రమ్మని అమ్మ ఉదయమే చెప్పడంతో కాస్త ముందుగానే ఇంటికొచ్చాను. సంక్రాంతి పండక్కి రమ్మని పిలుస్తున్నా మనం ఏవేవో సాకులు చెప్పి తప్పించుకుంటున్నామని ప్రతి సంవత్సరం బ్యాంకులో పంపించే పంట డబ్బు ఈసారి మీరే వచ్చి ఆ డబ్బును తీసుకొని వెళ్ళండి అని చెప్పాడు. మామయ్య ఎంత బెంగ పెట్టుకొని ఉండకపోతే అలా చెప్తారు. అసలు ఆ దిక్కుమాలిన మోకాళ్ళ నొప్పులు లేకుండా ఉంటే నెలకి ఒక్కసారైనా వచ్చి చూసి వెళుతూ ఉండేవాడు. మనమంటే అంత ప్రేమ ఆయనకు. చిన్నతనంలో భుజాల మీద నన్నెక్కించుకొని మోసిన మోకాళ్ళవి ఈరోజు అడుగు తీసి అడుగు పెట్టాలంటే ఎంత ఇబ్బంది పడుతున్నాడో. అమ్మ గొంతు చేరపోయింది. చిన్నప్పటి జ్ఞాపకాలతో కళ్ళు చెమ్మగిల్లాయి. ఆ విషయం నుండి అమ్మను డైవర్ట్ చేద్దామని, సరే నేను ఫ్రెష్ అప్ అయి వస్తాను, ఈలోపు నువ్వు కాఫీ తీసుకునిరా అని అంటూ నేను బాత్రూంలోకి వెళ్ళాను. నేను వచ్చేలోగా అమ్మ కాఫీ తెచ్చింది. తాగుతూ ఉండగా మీ నాన్న మామయ్యకి పొందూరు ఖద్దరంటే ఇష్టమని ఒక తాను తెస్తానని వెళ్ళి గంట సేపైంది, ఎంతవరకు వచ్చారేమో చూడు అని అంది. అమ్మ ఆత్రానికి నాకు నవ్వొచ్చింది. నాన్న రావటంతో ఆదరా బాదరాగా లేచి పదండి పదండి, అమృత ఘడియలు వెళ్ళిపోతున్నాయి అని లేచి హడావుడి చేయటం మొదలుపెట్టింది. కారెక్కి బయలుదేరాం. చుట్టూ బంగ్లా పెంకుతో వసారా ఉంటుంది.
అమ్మ వాళ్ళ పుట్టిల్లు. 4 గంటలకే మెలకువ వచ్చింది కోడి కోతతో. వాటికి మరికొన్ని కోరస్గా ఒకదాని తర్వాత మరొకటి. ఇక నిద్రేం పడుతుంది? రాత్రి మేము రాగానే అందరూ ఎంతగానో సంతోషించారు. అర్ధరాత్రి వరకు ఎన్నో కబుర్లు ఒక సినిమాలా దృశ్యీకరించి చెబుతున్నారు. రేపు ఉదయమే లేచిపోవాలి, తొందరగా పడుకున్నారా అని అమ్మమ్మ చెప్పటంతో అందరూ నిద్రకి ఉపక్రమించారు. మర్నాడు భోగి కావటంతో రోడ్లపై అంతా కోలాహలంగా ఉంది. తలుపు తీసుకొని బయటికొచ్చాను. వీధిలో ఊడ్చి కళ్ళాపు చల్లి ముగ్గులు వేసేవాళ్ళు, గొబ్బెమ్మలు పెట్టి పూలతో అలంకరించేవాళ్ళు. మరోపక్క భోగి మంటలు వేసేవాళ్లతో ఆనందంగా వెలిగిపోతుంది పల్లె. అప్పుడే రాముడు పైకొచ్చి ఆనంద్తో, ఇక్కడుండి ఏం చేస్తున్నారయ్యా? అందరూ మిమ్మల్ని వెంట పెట్టుకుని తీసుకుని రమ్మంటున్నారు, పదండి పోదాం అని చేతులు పట్టుకుని కిందకి తీసుకుని వచ్చాడు. ఆ చనువులో నిజమైన ప్రేమ ఉంది. పట్టణాల్లో అది వింతగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే స్వచ్ఛమైన ప్రేమకు ప్రస్తుతానికి చిరునామా రాముడి లాంటివారే. మామయ్య గారి భోగి మంటలకు ఏమిటి అప్పుడే సూర్యుడు ఉదయించాడా అని అనిపించేలా ఉన్నాయి. ఆ మంటల వెలుగులో దర్శనమిచ్చింది ఓ యువతి ముఖార విందం. తను జగదీశ్వరి ఏవో ముచ్చట్లాడుకుంటున్నారు. జగదీశ్వరి కూడా అనాకారేమీ కాదు. అందంలో ఇద్దరు కవలల్లా ఉన్నారు. పల్లె సొగసులు వారి యవ్వనంలో ఒదిగిపోయాయి అని అనిపించింది. భోగిమంటల కార్యక్రమం పూర్తయింది. అందరూ ఆ మంటల్లో కాగిన నీళ్లతో స్నానం చేశారు. ఆడంగులంతా ఫలహారాలు తయారు చేసే కార్యక్రమాలలో మునిగిపోయారు. ఈలోపు అందరికీ కాఫీలు తెచ్చింది రాముడి భార్య సీతాలు. గంగిరెద్దుల వారి సన్నాయిలు, వాయిద్యాలు, శంఖారావాలు. అప్పుడప్పుడు నేనున్నాను అని అంటూ మామయ్య గారి పెరట్లో మామిడి చెట్టుపై నివాసం ఉంటున్న కోకిల కుహుకుహు గీతాలు. ఎంతైనా పల్లె బ్రతుకుల ఆనందమే ఆనందం. రాముణ్ణి ఆ అమ్మాయి గురించి అడిగాడు. వారిది కాకినాడ దగ్గర ఉన్న పల్లెటూరని, వాళ్ళ నాన్నగారికి కాకినాడలో ఉద్యోగం కావటంతో అక్కడే ఉంటారని, ఒకరోజు కాకినాడ నుండి రాజమండ్రి వస్తూ యాక్సిడెంట్లో తల్లిదండ్రులు హఠాత్తుగా చనిపోయారని, వారు మామయ్య గారి ప్రాణ స్నేహితులు కావటంతో పోతూ పోతూ 25 ఎకరాల మాగాణిని సందెమ్మగోరుని మామయ్య గారి చేతుల్లో పెట్టి చనిపోయారని 4 మాటల్లో వివరాలు అన్నీ చెప్పేశాడు. అది వినగానే ఆమెపై సానుభూతో లేక ప్రేమతోనో అర్థం కాని ఒక అయోమయ భావన ఏర్పడింది. ఆమెతో మాట్లాడాలి అనే తపన ఆమెకు ధైర్యం చెప్పాలని ఏవేవో విచిత్రమైన కోరికలు మనసును ముసురుకుంటున్నాయి. ఒకరోజు వీలు చూసుకొని సంధ్య ఒంటరిగా ఉన్న సమయంలో మాట్లాడటానికి ప్రయత్నించాను. పట్నంలో ఉండటం వలన ఏ బెరుకు లేకుండా మాట్లాడింది. మాట తీరులో ఆమెలో స్వచ్ఛత కనిపించింది. ఆ స్వచ్ఛత కారణంగానే నాలో ఆమెపై ప్రేమ బీజం ఏర్పడిందో అలా అలా మా పరిచయం క్రమక్రమంగా పెరిగిపోయింది. ఒకరి భావాలు మరొకరికి చెప్పుకునే సాన్నిధ్యంగా మారి మా ప్రేమకు దారితీసింది. ఒకరినొకరు విడిచి ఓ రోజైనా చూడకుండా ఉండలేని స్థితికి వచ్చింది. ప్రతిరోజు సంధ్యకు వేణుగోపాల స్వామి ఆలయానికి వెళ్లే అలవాటుంది. ఇక అదే మా సంకేత స్థలమైపోయింది. 5 రోజుల నా సెలవు కేవలం ఆమె కోసం 20 రోజులకు పెరిగిపోయింది. ఎంత రహస్యంగా ఉన్నా మా విషయం రాముడు పసిగట్టాడు. ఒకరోజు ఎవరూ లేకుండా చూసి వాడు, అయ్యగోరు, సంధ్యమ్మ గారి విషయంలో తమరిటా చేయటం ఏం మంచిగా లేదండి. ఎంతో అమాయకంగా కనిపించే రాముడు మాటలు వినగానే కంగు తిన్నాను. అంతలోనే తెప్పరిల్లి మా మధ్య చనువు ఉండటంతో బెరుకు లేకుండా అసలు విషయానికి వచ్చాను. ఏ, ఎందుకు అలా అంటున్నావు? మేమిద్దరం పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాం. ఓరి భగవంతుడో, అది ఇంకా ప్రమాదం. మనింట్లో ఉండటమే అత్తగారికి ఇష్టం లేదు. అత్తగారికి ఈ విషయం తెలిసిందంటే ఇల్లు పీకి పందిరేసిద్ది బాబు. ఎందుకంటే జగదీశ్వరి అమ్మగారిని తమకిచ్చి పెళ్లి చేయాలని అత్తగారి ఆలోచన. ఇప్పుడైతే తమరు అందరూ ఉన్నారని సంధ్యమని ఏమీ అనటం లేదు, కానీ ప్రతిరోజు ఆ పని చెయ్యి, ఈ పని చెయ్యి అని పీక్కు తింటుంది. మీ మామయ్య గారి చేతి వాటానికి, ఆ జగదంబ గారి నోటి వాటానికి దడిసి ఊరుకుంది. కానీ లేకపోతే ఎప్పుడో ఈ ఇంట్లో నుండి బయటకు పంపించేసేవారండి. అదేంటి, తనని వాళ్ళేమీ పోషించటం లేదు కదా, ఉండటానికి నేడేగా ఇచ్చారు. అసలండి, చదువుకునే రోజుల్లో సంధ్యమ్మగారి అమ్మగారు తమరి మామయ్య గారు సనువుగా రాసుకు పూసుకొని తిరిగేవారని ఏ మహానుభావుడో మీ కాంతమ్మత్తయ్య చెవిలో ఊది పుణ్యం కట్టుకున్నాడు. అంతకు ముందు బాగానే చూసుకునేది, ఆ తర్వాతే మారిపోయింది. అయినా అనకూడదు కానీ ఈ సుత్తు పదోళ్లలో మామయ్య గారికి ఏ రిమార్కు లేదని అత్తయ్య గారికి తెలుసు కదా. ఎవరి ఆలోచనలు ఎలా ఉన్నా సంధ్యని పెళ్లి చేసుకునే విషయంలో నేను ఎవరి మాట వినను రాముడు. మరి అమ్మగారు నాన్నగారు ఏమంటారో? వాళ్ళు నా మాట ఎప్పుడూ కాదనరు. వాళ్లతో ఏ ఇబ్బంది లేదు. సంధ్య 2 రోజులుగా గుడికి రావటం లేదు. కారణం తెలియదు. ఇంట్లో ఎవరూ లేనప్పుడు ఏ వంకతోనో పలకరించాలి అని చూసినా ముక్తసరిగా సమాధానమిస్తుంది. బహుశా పిండి వంటల పనుల్లో పడి అలసిపోయి ఉంటుందేమో, అందుకే రాలేకపోతుందేమో అని సరిపెట్టుకున్నాను.
మరో 2 రోజులు ఎదురుచూసి లాభం లేకపోయింది. ఇక లాభం లేదని ఒకరోజు గుడికి వెళ్ళి రాముడితో కబురు పంపించాను. ఏమనుకుందో ఏమో ఆమె వచ్చింది. ఏమిటి దేవిగారి దర్శనం కరువైంది? దేవుడో దెయ్యమని తెలిసి కూడా రావటం దేనికి? ఏంటి నువ్వు మాట్లాడేది? చిన్నప్పుడే నీకు జగతికి పెళ్ళి నిశ్చయమైపోయింది. త్వరలోనే మీ ఇద్దరికి పెళ్లి జరగబోతుంది. ఈ విషయాలన్నీ మాట్లాడటానికే వచ్చింది. ఈ విషయాలన్నీ దాచి నాతో ప్రేమ నాటకం నడిపారంటే మిమ్మల్ని ప్రమాదకారిగా కాకుండా ఏ విధంగా అర్థం చేసుకోవాలి? నా టైం బాగుండి నీకు నేను మనసు మాత్రమే ఇచ్చాను. లేకుంటే my God, నా పరిస్థితి ఏమిటి? ఆ దేవుడే నీ బారి నుండి నన్ను కాపాడాడు. అందుకు ఆ దేవుడికి శతకోటి ప్రణామాలు. ఏంటి, నేనేదో గోండానో హంతకుణ్ణో లేకుంటే వేలు లక్షల కోట్లు దోచిన బందిపోటునో అన్నట్లు మాట్లాడుతున్నావు. మరిప్పుడు మీరు చేసేదాన్ని ఏమంటారు? మీరే చెప్పండి. చిన్నప్పుడు ఆ మాటలు సందర్భాన్ని బట్టి ఏవేవో అనుకుంటారు పెద్దలు. అవన్నీ జరగాలని రాసిపెట్టి ఉందా? అయినా ఈ విషయాలన్నీ నీకెవరు చెప్పారు? నాకు ఎవ్వరూ చెప్పలేదు. నా అదృష్టం రాత్రి ఆంటీ అంకుల్ మీ పెళ్లి విషయం మీ పేరెంట్స్తో మాట్లాడుతూ ఉంటే విన్నాను. ఇదిగో నేనేదో మోసగాడిని అని అన్నట్లుగా నువ్వు మాట్లాడుతున్నావు. మన ప్రేమ విషయం తెలియక వారేదో మాట్లాడుకుని ఉండవచ్చు. మన విషయం చెప్పి ఇప్పుడే వాళ్ళను మన పెళ్లి కొప్పిస్తాను, పదా. అక్కర్లేదు. మీకు మీ ప్రేమకు మీ పెళ్ళికి ఓ నమస్కారం. దయచేసి నన్ను వదిలేయండి అని అంటూ వెళ్ళిపోవటానికి సిద్ధమైంది. ఎంతగా బతిమాలినా ఎన్ని విధాలుగా చెప్పినా నా మాటలు వినలేదు సంధ్య. నీ ప్రేమ నిజమైనా వారిని ఒప్పించినా నేనందుకు సిద్ధంగా లేను. పైగా చిన్నప్పటి నుండి వారి మాటలు విని విని మీరే దైవంగా భావించి ప్రేమను పెంచుకుంది జగతి. ఆమె అమాయకురాలు. ఆమె స్థానాన్ని నేను ఆక్రమించుకుని తనకు ద్రోహం చేయలేను అని అక్కడి నుంచి వెళ్ళిపోవటానికి ప్రయత్నించింది. ఆమెకు అడ్డుగా వెళ్ళాను. పక్కకు వెళ్ళాలి అని చూసింది. నేను గట్టిగా పట్టుకున్నాను. ఆ పెనుగులాటలో మగాణ్ణి అన్న అహం పెరిగిపోయింది. పైగా తగలరాని తావులకు నా శరీరం తగిలింది. ఆడదాని శరీరం మొదటిసారిగా తగలటం చేత మనస్సు కోరుకోదగిన కోరికలను కోరటం ప్రారంభించింది. ఆ కోరికను తీర్చుకోవటానికి నన్ను ఒక పశువుగా మార్చేసింది. ఆమె ఏడుస్తూ ప్రాధేయపడుతున్న నా రాక్షసత్వం అంతకంతకు పెరిగిపోయింది. అందున నా మాట వినని ఆమె పెంకితనం, అపార్థం ఆ రాక్షసత్వానికి భూతమిచ్చాయి. ఫలితంగా ముగ్ధమోహనమైన పువ్వులాంటి ఆమె జీవితం క్రూరంగా, అతి దారుణంగా నా కోరికల రక్తసి పాదాల కింద నరిగిపోయింది. నా ఆవేశం చల్లారిపోయింది. తుఫాను తర్వాత ప్రశాంతత.
తప్పు తెలుసుకుని ఓదార్చటానికి తన దగ్గరికి వెళ్ళే వ్యవధిలోనే ఆమె లేచి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వడివడిగా వెళ్ళిపోయింది. మామయ్య వాళ్ళతో చెప్పి తన పరువు తీస్తుందా అని భయపడిపోయాను. పరువంటే నాకొక్కడికే ఏడ్చిందా? అదే ఉంటే ఒక దాన్ని ఇలా పాడు చేస్తానా? పరువంటే ఏమిటి? దాని ఉనికేమిటి? దాని లక్షణమేమిటి? మనిషిపై దాని ప్రభావం ఏమిటి అని అంటూ ఒక్క క్షణం ఆలోచనల్లో పడ్డాను. అసలు పరువంటే ఏమిటి? మనసు మనిషి చేత చేయించే సత్కార్యంతో మనిషికి లభించే గౌరవమే పరువు. అదే దుష్కార్యం చేస్తే ఆ మనిషికి లభించే గౌరవమే కళంకం. అది తెలిసి కూడా మరెందుకు తప్పు చేశావు? క్షణికమైన ఆవేశంలో ఒక యువతి బతుకును నిర్దాక్షిణ్యంగా బలికొన్నాను అని అంటూ అంతరాత్మ సతాయించటం మొదలుపెట్టింది. మరి ఆ క్షణంలో నువ్వేం చేస్తున్నావు అని ప్రశ్నించింది అంతరాత్మ. ఈ సమయంలో నువ్వేం చేస్తావా అని సరదాగా పరీక్షిస్తూ చూస్తూ ఉండిపోయాను అని అంతరాత్మ మాయమైపోయింది. అప్పుడే నన్ను ఆటబొమ్మలు చేశావే అంతరంగమా, ఆడించి నన్ను శోధించటం నీ చందమా అన్న ఒక మహాకవి మాటలు గుర్తుకొచ్చాయి. ఏదైతేనే తన పరీక్షలో నేను దుర్మార్గుడును అని తేల్చివేసింది. స్థిరచిత్తంతో సంయమనం కోల్పోకుండా నా నిర్మలత్వాన్ని నిరూపించుకోవలసిన అమృత క్షణాలను నన్ను దూరం చేసింది. ఒక సువర్ణ అవకాశాన్ని చేజార్చుకునేలా చేసింది. చేసిన తప్పుకు తగిన శిక్ష అనుభవించక తప్పదు కదా అని అనుకుంటూ ఇంటికి వెళ్ళాను. ఇంట్లో ఏ సంఘటన జరిగిన దాఖలాలు కూడా లేవు. చాలా ప్రశాంతంగా ఉంది. మనసులోనే సంధ్యకు ప్రణామాలు అర్పించుకొని చిరునవ్వుతో జగదీశ్వరి ఇచ్చిన కాఫీ తాగి నేను రిలాక్స్ అయ్యాను. అప్పుడు నా జీవితాన్ని కూడా తనే రిలాక్స్ చేసింది అని అనుకోలేకపోయాను. మరునాటి ఉదయం ఇంట్లో కలకలంగా ఉంటే ఏమిటా అని కిందకి వెళ్ళాను. రాముడు మెల్లగా దగ్గరికొచ్చి, బాబు సామానంతా సర్దేసుకొని ఎక్కడికో వెళ్ళిపోయారు బాబు. మామయ్య గారు కంగారు పడుతున్నారు. అత్తయ్య గారు సంతోషంతో సంకలు గుద్దుకుంటున్నారు. నిన్న మాపటేలా ఏమైనా జరిగిందా బాబు? రాముడు అలా అడిగేసరికి నాలోని భావాలు బయటికి కనిపించకుండా అంతులేని బాధను నటిస్తూ రాని కన్నీళ్లను కర్చీఫ్తో తుడుచుకుంటూ, ఏంటి రాముడు, నువ్వేంటి అలా అడుగుతున్నావు? అయినా నీకు తెలియదా నేనెంతగా తనని ప్రేమించానో, తనపై ఎన్ని ఆశలు పెట్టుకున్నానో? నిన్న సాయంత్రం కూడా నాతో బాగానే మాట్లాడిందే, ఒక్క మాటైనా నాతో చెప్పకుండా ఇలా చేయటం భావ్యమేనా అని కుమిలిపోయాను. నా బాధను చూసిన రాముడు, తమరు ఏడవకండి బాబు అని నాకంటే వాడే ఎక్కువ ఏడ్చాడు. మరి నా నటన అలాగుంది. ఆనాటి నా నటను ఆస్కార్ అవార్డుల కమిటీ చూసుంటే ఏ మాత్రం సందేహం లేకుండా నన్ను ఎంపిక చేసి ఉండేవారే. సంధ్యని వెతకటానికి నలువైపులా వెళ్ళిన మనుషులు సంధ్య ఆచూకీ ఎక్కడా దొరకలేదని తిరిగి వచ్చి చెప్పారు. తర్వాత ఎంతకాలం ప్రయత్నించినా ఫలితం శూన్యం. సంధ్య కథ ఆ విధంగా ముగిసింది. ఆ తర్వాత మా వాళ్ళందరూ కలిసి జగదీశ్వరికి నన్ను ముడిపెట్టారు. ఆ తర్వాత సంధ్య మాట వినటం ఇదే మొదటిసారి. ఆ సంధ్య ఈ సంధ్య ఒక్కరే కాదు కదా. ఒకవేళ అయితే ఏంటి పరిస్థితి? ఉమకు నా ముఖం ఎలా చూపించను? నాన్న అని పిలవవలసిన సంధ్య కొడుకు మావయ్య అని పిలుస్తూ ఉంటే విని ఎలా తట్టుకోవటం? నా చెల్లి స్థానంలో సంధ్యను ఎలా ఊహించటం? వీటన్నింటినీ మించి తన అసహ్యమైన చూపులను చూసి నేను ఎలా తట్టుకోగలను? వీటన్నింటినీ ఆలోచిస్తూ ఏ తెల్లవారుజామునో నిద్రపట్టింది. ఇంతలో భళ్ళున తెల్లారింది. 6 గంటలైపోయింది. ఇప్పటికే బాగా ఆలస్యమైపోయింది అని అనుకుంటూ హడావుడిగా రెడీ అయిపోయి ఇంటికి తాళం వేసి కారు తీసి బయలుదేరాను. ఊరికి వెళ్ళిన ప్రతిసారి పరిసరాలను చూసుకుంటూ ఎంతో ఎంజాయ్ చేస్తూ వెళ్ళేవాడిని. అటువంటిది ఈరోజు నరకంలోనికి ప్రయాణం చేస్తున్నట్లుగా ఉంది. శిక్ష అనుభవించటానికి వెళ్ళే ఖైదీగా వెళుతున్నాను. ఆ ఆలోచనతోనే ఇంటికి చేరుకున్నాను. శిక్షించే ఆ మహాకాళి దర్శనం ఎప్పుడవుతుంది అని అనుకుంటూ గుండెలో దడదడలాడుతూ ఉండగా ఒక్కసారిగా కారు దిగాను. కన్నా చిన్నులు నన్ను చూడగానే మామయ్యొచ్చాడు మామయ్యొచ్చాడు అని నన్ను వాటేసుకున్నారు. చేతిలో వారి బహుమతులు ఏమీ లేకపోవటం చూసి నిరాశపడ్డారు. సాయంత్రం బజారు వెళ్ళి కొనుక్కుందాము అని నచ్చచెప్పి లోపలికి వెళుతూ ఉండగా రారా అని అంటూ ఉమా ఎదురొచ్చాడు. శివంగి ఉన్న గుహలోకి ప్రవేశించే కుందేలులా ఉంది నా పరిస్థితి. శివంగి ఎక్కడా అని నా కళ్ళు నలువైపులా వెతకటం ప్రారంభించాయి. అది గమనించిన ఉమా, సంధ్య కోసమేనా వెతుకుతున్నావు? సంధ్య ఏవో కొనుక్కోవాలని షాపింగ్కి వెళ్ళింది. టైం 1 గంటైంది. రారా, కాళ్ళు చేతులు కడుక్కొని భోజనం చేద్దువుగాని అని లుంగీ టవల్ చేతికందించాడు. నేను శిక్ష అనుభవించడానికి ఇంకొంత టైం ఇచ్చాడన్నమాట దేవుడు అని అనుకుంటూ టవల్ అందుకొని వాష్రూంలోకి వెళ్ళాను. భోజనాలయ్యాక పిల్లల్ని తీసుకొని బజారుకైనా వెళ్ళొస్తే పిల్లలతో ఆనందంగా గడపవచ్చని ఉమని రమ్మంటే మీరు వెళ్ళండి, సంధ్య వస్తుందేమో అని హ్యాండ్ ఇచ్చాడు. చేసేదేమీ లేక పిల్లల్ని తీసుకొని నేనే వెళ్ళాను. 7 గంటల వరకు బజారులన్నీ తిరిగి వాళ్ళకి కావలసినవన్నీ కొనిచ్చి ఇంటికి తీసుకొచ్చాను. ఇంట్లో ఉమా ఒక్కడే ఉన్నాడు. నా వెతుకులాట గమనించి సంధ్య కోసమేనా అని అడిగాడు. రేపుదయం 6 గంటలకు వస్తానని అన్నయ్యకి చెప్పమని కావలసిన బ్రేక్ఫాస్ట్ చేసి తీసుకొస్తాము అని చెప్పెళ్ళింది. అన్నయ్య, ఈ అన్నయ్య ఎవరో తెలిస్తే నా పరిస్థితి ఏమిటి?
అయినా ఏంటి నేను ఎలా ఆలోచిస్తున్నాను? నిజంగా ఆ సంధ్య ఈ సంధ్య ఒకరేనా? ఒకవేళ ఒకటే అయితే ఎలా అని తల పట్టుకున్నాను. చేసిన పాపం ఊరికే వదిలిపెడుతుందా అని అంటూ అంతరాత్మ ఒకటే సతాయింపు. ఆ రాత్రి భోజనం చెయ్యాలి అని అనిపించలేదు. పాపం పాపం చేశాను, పాపానికి లొంగిపోయాను. ఆ పాపానికి నా మీద అధికారం చెలాయించే అవకాశాన్నిచ్చాను. అదిప్పుడు నన్ను నకసిక పర్యంతంగా నలిపేస్తుంది. దాన్ని భరించే శక్తి లేక నాలో అణువణువు దహించి వేస్తుంది. ఈ శిక్ష నుండి నాకు విముక్తి ఎప్పుడో. మర్నాడు 6 గంటలకే తలుపు తట్టిన శబ్దం. పిల్లలు లెగవలేదు. ఉమా వాష్రూమ్కి వెళ్ళాడు. నా హృదయ స్పందన రెట్టింపుగా వినిపిస్తుంది. గుండె దడదడగా కొట్టుకుంటూ ఉండగానే వెళ్ళి తలుపు తీశాను. నేనేదైతే చూడకూడదు అని అనుకుని ముక్కోటి దేవతలకు మొక్కుకున్నానో ఆ దృశ్యమే నా కళ్ళెదుట గోచరించింది. సంధ్య రూపం భద్రకాళిలా నాలుకలు చాస్తూ నరకటానికి నా వెంటపడింది. నో నో అని అంటూ అరుస్తూ నేను పరుగుదీయబోయి కింద పడిపోయాను. మావయ్య మావయ్య, విజయ్ విజయ్ అని అంటూ కేకలు వేస్తూ ఉంటే కళ్ళు తెరిచాను. మంచం మీద నుండి కింద పడి ఉన్నా. చుట్టూ పిల్లలు. ఏమిట్రా పసిపిల్లాడిలా కింద పడిపోయావు, షేమ్ షేమ్ అని అంటూ పిల్లలు నవ్వటం మొదలుపెట్టారు. My God, ఇదంతా కళ ఆశ్చర్యపోతూ, అయినా నా బాధలు మీకేం తెలుసులే అని అంటూ నవ్వులేని నవ్వును నవ్వుతూ వారితో శృతి కలిపాను. అంతలోనే తలుపు తట్టిన శబ్దమైంది. నా గుండెలో రెట్టింపు స్పందన నాకు స్పష్టంగానే వినిపించసాగింది. ఈసారి ఉమా వెళ్ళి డోర్ తెరిచాడు. తల వంచుకునే దొంగ చూపులు చూడవలసిన దిక్కుమాలిన పరిస్థితి. చూడగానే అజంతా శిల్పం లాంటి ఒక సుందరమైన ఆకృతి కనిపించింది. ఇది కళా నిజమా అని ఒక్కసారిగా నన్ను నేను గిల్లుకున్నాను. హా మంట, ఇది నిజమే. ఆ ముఖారవిందాన్ని చూడగానే యాహూ అని అంటూ పర్వాలేదనిపించింది. ఎందుకంటే తను ఆ సంధ్య కాదు, కరుణే నన్ను రక్షించడానికి వచ్చిన దేవతలా అనిపించింది. పరిచయాల కార్యక్రమం పూర్తయింది. ఈ విషయం నన్ను ఆనంద లోకాలలో ముంచి తేలుస్తుంది. హమ్మయ్యా అని అనుకుంటూ ఊపిరి పీల్చుకొని ఈ వారం రోజులు పెళ్లి కార్యక్రమాలలో చురుకుగా పాల్గొన్నాను. అవన్నీ సజావుగా సాగిపోయాయి. గుప్పెడు మనసులో గంపెడు సంతోషాన్ని నింపుకొని అందరి చేత వీడ్కోలు చెప్పించుకొని ఒకరోజు గుంటూరు బయలుదేరాను. వచ్చేటప్పుడు లేని హుషారుని వెళ్ళేటప్పుడు ఎంజాయ్ చేస్తూ గుంటూరులో కలెక్టర్ ఆఫీస్ పక్కన వీధిలోకి టర్న్ తీసుకుంటూ ఉండగా ఒక పెద్ద కటౌట్ దర్శనమిచ్చింది. కొత్త కలెక్టర్ సంధ్యాదేవికి ఘన స్వాగతం అని ఉంది. ఆ కటౌట్ని చూడగానే గుండె ఆగినంత పనైంది. ఆ సంధ్య మరెవరో కాదు, ఆ రోజు నా రాక్షసత్వానికి బలైన సంధ్య.
అసలు శిక్ష నాకిప్పటినుంచే ప్రారంభమవుతుంది అని అనుకుంటా. ఎందుకంటే నేను పనిచేసే ఆఫీస్ అదే.
ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.